Hi friends, welcome to my channel. ఈరోజు మా ఊర్లో బోనాల జాతర ఎలా చేశారు ఏంటి అనేది చూసేద్దాం రండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మేము వచ్చేసి బోనం కుండ అనేది మా అమ్మ తీసుకొచ్చిందన్నమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో అన్నమాట బోనాల జాతర. అయితే బోనం కుండ అప్పటికప్పుడు తీసుకొచ్చి ఈ విధంగా ఒకసారి వాటర్ పోసుకొని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యం తీసుకొని అందులో కొంచెం పసుపు వేసుకొని ఈ విధంగా పొయ్యి మీద ఉడికించుకోవాలి బోనం కుండ అనేది. బోనం అనేది తయారు చేసిన తర్వాత అమ్మవారికి బోనాన్ని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని బోనం కుండ చల్లారిన తర్వాత ఈ విధంగా నూనె అనేది అప్లై చేసుకోవాలి. నూనె అప్లై చేసిన తర్వాత అలాగే పసుపు నూనె రెండింటిని కూడా మిక్స్ చేసుకొని ఒకసారి బోనం కుండకి మొత్తం ఒకవైపు అంటే చుట్టూ మొత్తం కూడా ఒకసారి అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పసుపు తీసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఒకవైపు మొత్తానికి మొత్తం ఏమంటారు తిక్కుగా ఉండేటట్టు పసుపు అనేది ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మేము ఇక్కడ రొటీన్గా ఎప్పుడు బొట్లు కాకుండా ఒకవైపుగా అమ్మవారి కళ్ళు వేద్దాము అని చెప్పేసి ఈ విధంగా చేసామన్నమాట. అయితే చూసారుగా ఈ విధంగా మొత్తం పసుపు నిండుగా అమ్మవారికి పసుపు అనేది నిండుగా ఉంటే అలంకరణ చాలా ఇష్టం అన్నమాట. ఈ విధంగా వేసిన తర్వాత మనకు అగరబత్తీలు ఉంటాయి కదా, ఆ అగరబత్తీలు ఒకటి తీసుకొని వెనక వైపు ఆ పుల్ల సహాయంతో ఈ విధంగా కళ్ళు అనేవి గీసుకున్నాం అన్నమాట. నెమ్మదిగా కళ్ళు, ముక్కు, అమ్మవారి ముక్కు పుడక ఇవన్నీ కూడా నెమ్మదిగా ఈ విధంగా గీసుకున్నాము. అయితే మేము అనుకున్నంత బాగా రాకపోయినా ఓకే అనిపించింది. ఎందుకంటే మేము కూడా ఫస్ట్ టైం ఈ విధంగా చేసాము. చూసారుగా ఈ విధంగా మొత్తము ఒకసారి ఆ పుల్ల సహాయంతో ఈ విధంగా చేసామన్నమాట. చేసిన తర్వాత మనము కుంకుమ అలాగే కొంచెం నూనె రెండింటిని మిక్స్ చేసి మళ్ళీ ఎక్కడైతే మనం ఈ విధంగా బొట్టు ఇట్లా పెట్టుకున్నామో ఆ ప్లేస్లో మనము కుంకుమ అనేది అప్లై చేయాలి నెమ్మదిగా పుల్ల సహాయంతో. కాస్త టైం పడుతుందండి, ఎందుకంటే మనం పసుపు అనేది తిక్కుగా వేసాం కాబట్టి కుంకుమ అంటడానికి కొంచెం టైం పడుతుంది. కానీ ఓకే మొత్తానికైతే మనము చేయొచ్చు అన్నమాట. అంత టైం పడుతుంది కానీ కష్టమేం కాదు. ఒకవైపు మొత్తం అమ్మవారి కళ్ళు గీసిన తర్వాత మరొక వైపు బ్యాక్ సైడ్ ఉంటుంది ఈ విధంగా బొట్లు అనేవి పసుపు కుంకుమ బొట్లు అనేవి పెట్టామన్నమాట. చూసారుగా అమ్మవారి బొట్టు, కళ్ళు, ముక్కు, ముక్కు పుడక అనేవి మొత్తం ఈ విధంగా గీసుకున్నాము. వేసిన తర్వాత బోనాన్ని పక్కన పెట్టుకుని తర్వాత అమ్మవారికి ఈ విధంగా ఒక చీర, జాకెట్ ముక్క, కుంకుమ, పసుపు, అలాగే ఊది కడ్డీలు, గాజులు, పూలు ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళాము. ఎందుకంటే బోనంతో కూడా తీసుకెళ్ళొచ్చు, కానీ మాకు దగ్గరే అన్నమాట గుడి అనేది. అయితే మనం అప్పుడు ఒకేసారి బోనం కుండ మళ్ళీ ఇవి అన్నీ పట్టుకు వెళ్ళడం కష్టం కాబట్టి ముందుగాల ఎక్కువ జనం ఉంటారు కదా అప్పుడైతే, అందుకే అమ్మవారికి ఈ విధంగా నెమ్మదిగా టైం ఉన్నప్పుడు మంచిగా అమ్మవారికి కట్టించి కొద్దిసేపు అక్కడ పెట్టొచ్చు కదా అని చెప్పేసి మేము ముందే తీసుకెళ్ళాము. తీసుకెళ్ళి చూసారుగా అమ్మవారికి ఆల్రెడీ మొత్తం అలంకరణ అయిపోయింది. కొంతమంది ఇక్కడ కడుతున్నారన్నమాట అమ్మవారికి చుట్టూ పొలాల మధ్య. ఇక్కడ చూసారా, ఇది ఇక్కడ ఏంటి అని అంటే కోళ్ళు గిట్లా కోస్తారన్నమాట. కోడిని కోసి ఈ విధంగా రక్తం అనేది చేస్తారన్నమాట, పోస్తారు అక్కడ. ఇది ఏమంటారు అని అంటే దీన్ని అయితే ఇది పోతరాజు అంటారన్నమాట. ఇక్కడ ఏదైనా బలి ఇవ్వాలంటే కోడిని కానీ అలా కోసి ఆ రక్తం అనేది పోస్తారన్నమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఉన్నారు కదా, అమ్మవారి దగ్గర గంట కొట్టుకొని ఒకసారి ఇట్లా ఇవి 3 సార్లు ఈ విధంగా కొట్టుకున్న తర్వాత గుడి లోపలికి వెళ్ళి మనం అమ్మవారికి చీర కట్టించి అలాగే గాజులు, పువ్వులు, కుంకుమ, పసుపు, అగరబత్తీలు, దీపము అవన్నీ కూడా అమ్మవారికి చేయాలన్నమాట. చేసిన తర్వాత మనం కొద్దిగా కొబ్బరికాయ అనేది కొట్టుకోవాలి. కొట్టుకొని తర్వాత తీసుకొని వచ్చాము. అమ్మవారికి చీర కొద్దిసేపు అలా కట్టించి తీసుకొని వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ మేము ఏంటంటే బోనం ఇంతకుముందు మనం చేసి పెట్టాము కదా, కొంచెము ముక్కు పుడకకు మెరుపు అనేది వేస్తే బాగుంటుంది అని చెప్పేసి మాకు అనిపించి ఈ విధంగా మెరుపు అనేది ఆ ముక్కు పుడక మీద, బొట్టు మీద కొంచెము ఈ విధంగా అప్లై చేసామన్నమాట. ఇంకా కొంచెం కలర్గా మంచిగా కనిపించడం కోసం ఈ విధంగా చేసాము. తర్వాత వచ్చేసి పైన కింద మనము అమ్మవారికి నైవేద్యం వండాం కదా, వండిన తర్వాత అదే బోనం కుండలో పువ్వులు పెట్టుకోవచ్చు, లేదంటే వేపాకులు అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారికి వేప మండలు పెట్టాము మేము ఈ విధంగా. బోనం కుండలో వేప మండలు పెట్టి పైన బెల్లం పానకం అనేది చేసామన్నమాట. ఎందుకంటే అన్నం పెట్టినప్పుడు మంచినీళ్ళు కూడా ఇవ్వాలి కదండి, అందుకే అమ్మవారికి బోనం వండిన తర్వాత మనము బెల్లం పానకం కూడా ఈ విధంగా చేసి పైన మళ్ళీ మనం పెట్టుకోవాలన్నమాట. చూసారా, దేవుని దగ్గర మొత్తం కూడా దీపారాధన చేసుకున్నాం మేము, అంతా క్లీన్ చేసుకొని. తర్వాత వచ్చేసి సాయంత్రం అయింది. 4-5 గంటల టైంలో బోనాలు అనేవి ఊర్లో అందరూ కూడా డీజే పెట్టారన్నమాట. ఈసారి ఎప్పుడు పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం డీజే కూడా పెట్టారు. బోనాలు అనేవి అన్నీ కూడా అందరూ ఒకేసారి తీసుకొస్తారండి మాకు ఊర్లో. అదే సిటీలో అయితే ఎవరిష్టం బట్టి వాళ్ళు తీసుకొస్తారు, కానీ మా దగ్గర అలా కాదు, డప్పులు కొట్టుకుంటూ ఈ విధంగా బోనాలు అనేది అందరూ ఒకేసారి తీసుకొని వస్తారన్నమాట. చూసారుగా ఎంతమంది జనం వచ్చారో, చాలామంది వచ్చారండి. అప్పటికే వర్షం వచ్చి వెళ్ళిందన్నమాట. వర్షం రాకపోతే ఇంకా చాలా బాగుండేది, కానీ వర్షం రావడం వల్ల కాస్త తొందర తొందరగా వచ్చారు. చూసారుగా అందరూ కూడా చాలామంది ఈసారి రాఖీ రావడం వల్ల ఊర్లో అందరూ కూడా సిటీలో ఉండే వాళ్ళందరూ కూడా విలేజ్కి వచ్చారన్నమాట. వర్షం వచ్చి వెళ్ళిందిగా, వాతావరణం అంతా చల్ల చల్లగా ఉంది అన్నమాట. ఇంకా డీజే పెట్టి మొత్తం డ్యాన్సులు వేశారు. అలాగే కొంతమంది దేవుడు ఊగారన్నమాట. అంటే దేవుడు వస్తుంది కదా అండి కొంతమందికి, అలా దేవుడు కూడా వచ్చిందన్నమాట. చూసారుగా చాలా బోనాలు వెళ్ళినాయండి, చాలా వరకు వచ్చారు. రాఖీ, బోనాలు ఇవన్నీ కూడా ఫెస్టివల్స్ కలిసి రావడం వల్ల సిటీలో ఉన్న వాళ్ళందరూ వచ్చారన్నమాట.
మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి నేను ఈ వీడియో తీశాను. ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారుగా, పైన దీపాలు పెట్టుకొని మనం బోనం కుండ మీద కొంచెం నూనె వేసి మూత మీద ఈ విధంగా దీపాలు వెలిగించుకొని వస్తారన్నమాట. వేప మండలు అంటే ఇక్కడ దేవుడు ఊగుతుంది చూడండి, తను అమ్మవారి పూనేరు అన్నమాట. అమ్మవారికి ఎక్కువగా వేప మండలు అంటే ఇష్టం కాబట్టి ఎక్కువ చాలామంది కూడా వేప మండలతోటే బోనం అనేది తయారు చేస్తారన్నమాట. ఇక్కడ డీజే పెట్టి డ్యాన్స్లు వేస్తున్నారు చూడండి కొంతమంది. ఈసారి బాగా జరిగిందండి బోనాల పండుగ. ఎందుకంటే చాలామంది రావడము, మంచి డీజే పెట్టడము, అందరు అబ్బాయిలందరూ డ్యాన్స్లు వేశారు, ఇంకా చాలా ఎంజాయ్ చేశారన్నమాట. వర్షం రావడం వల్ల కొంచెం డిస్టర్బ్ అయింది కానీ ఇంకా లేదంటే ఇంకా బాగా వేసేవాళ్ళు అనమాట. చాలామంది వచ్చిర్రు, చాలా బాగా జరిగిందన్నమాట ఈసారి. చూసారుగా వచ్చారంట. అయితే దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత ఈ విధంగా 3 రౌండ్లు ఈ విధంగా తిరుగుతారన్నమాట. 3 సార్లు కానీ 5 సార్లు కానీ బోనం ఎత్తుకొని అమ్మవారి చుట్టూ కూడా గుడి చుట్టూ ఈ విధంగా 3 సార్లు తిరిగిన తర్వాత బోనాలు అనేవి అన్నీ ఒకే దగ్గర పెడతారన్నమాట. అలా బోనాలన్నీ ఒకే దగ్గర పెట్టిన తర్వాత కుమ్మరాయన ఉంటాడు అన్నమాట మాకు దగ్గర, దేవుని దగ్గర. ఆయన మొత్తం బోనాలు అనేవి ఒక బోనానికి 50 రూపాయలు అలా తీసుకొని బోనం అనేది చెల్లిస్తారన్నమాట. అంటే ప్రతి బోనం కుండలో కొంచెం కొంచెము అమ్మవారికి తీసి పెడతారన్నమాట అక్కడ. దాన్ని బోనం చెల్లించడము అంటారు మా దగ్గర. అయితే బోనంలో ఉన్న ప్రసాదం అనేది తీసి అమ్మవారికి పెడతారన్నమాట. చూసారుగా, ఈ విధంగా అందరూ కూడా 3 చుట్లు ఈ విధంగా తిరిగి, అంతేకాకుండా అమ్మవారికి కళ్ళు కూడా ఇష్టం కాబట్టి 2 చిన్న కుండల్లాగా తీసుకొని ఒక తాటి మట్టకి కడతారన్నమాట. తాడు సహాయంతో కట్టి దాంట్లో కళ్ళు పోస్తారన్నమాట. అదిగో చూసారుగా, ఇక్కడ చిన్న కుండలో దాంట్లో కళ్ళు కూడా పోసుకొని అమ్మవారికి పోస్తారన్నమాట. అంటే కొంచెం ఇట్లా కళ్ళు కానీ ఇవి అంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. పోచమ్మ తల్లికి, ముత్యాలమ్మ తల్లి, పోచమ్మ తల్లి ఇలా అంటారన్నమాట. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా పిలుస్తారు. చూసారుగా, అన్నీ ఒక దగ్గర పెట్టారు. ఈ విధంగా అన్ని బోనాలు కూడా పెట్టి తర్వాత మనము నైవేద్యం ఏదైతే వండుతారో అది లోపల ఉన్న పచ్చన్నం ఉంటుంది కదా, పసుపు వేసి అన్నం వండుతారు కదా, ఆ అన్నం అనేది తీసి పోతరాజు దగ్గర ఒక అంతా.